ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మిమ్మల్ని ఈజీగా మర్చిపోతారు అన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మరి నిజంగానే మర్చిపోయారా, మర్చిపోలేకపోతున్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం. మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఈజీగా మర్చిపోవచ్చు అన్న ఉద్దేశంతోనే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో మరి ఈజీగా మర్చిపోయారా, మర్చిపోయలేకపోతున్నారా? దీనికి సంబంధించి చూద్దాం ఎలా ఉన్నారనేది. Knight of Pentacles, Three of Pentacles, Knight of King of Swords. So me partner ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల మాత్రమే మీ పార్ట్నరు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఆ దూరంగా వెళ్ళడానికి ముందు కూడా థర్డ్ పార్టీ కోసం మీరు మిమ్మల్ని చాలా మాటలు అని మరి మిమ్మల్ని దూరంగా చేసుకోవడం అయితే జరిగింది. అంటే థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అనుకుని, లేదా థర్డ్ పార్టీకి ప్రిఫరెన్స్ ఇచ్చి, లేదా థర్డ్ పార్టీ నుండి ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి మనీ పరంగా కానీ ఇలా ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అంటే మేబీ థర్డ్ పార్టీ కొంచెం ఫైనాన్షియల్గా బాగా వెల్ సెటిల్డ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే కొంతమంది మ్యారేజ్ చేసుకుని డౌరీ రూపంలో వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు, ఇలా ఏదో ఒకటి అయితే ఉండి ఉండొచ్చు. సో దానివల్ల మాత్రమే మీ పార్ట్నరు మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడి, కోపంగా మాట్లాడి వెళ్ళిపోవడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ కోసం. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. Either mother or father, sisters, brothers or either friends ఇలా కూడా అయి ఉండొచ్చు. ఎవరినైనా అనుకోవచ్చు, ఎవరైనా అవ్వచ్చు ఈ థర్డ్ పార్టీ అనేది.
సో వీళ్ళ వల్ల మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం కానీ జరిగింది. అండ్ థర్డ్ పార్టీ వలన మాత్రమే వీళ్ళ మాటల్లో, వీళ్ళ బిహేవియర్లో కానివ్వండి చేంజ్ వచ్చి మరి మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Three of cups, page of pentacles and nine of cups. And me partner ఏంటంటే ఈ relationship అంటే వాళ్ళ స్వార్థానికే వెళ్ళారు. అంటే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ చాలా మందిలో ninety seventy to eighty percent వరకు ఏంటంటే మ్యారేజెస్ సెట్ అయ్యి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అంటే బిఫోర్ మీతో relationship ఉన్నప్పుడు వాళ్ళు అన్మ్యారీడ్, ఆఫ్టర్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే మ్యారేజ్ కోసము, మ్యారేజ్ ప్రపోజల్స్ రావడం వలన, మ్యారేజ్ సెట్ అవ్వడం వలన, ఇలాంటి వాటి వలన వీళ్ళు దూరంగా ఉండడం, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ స్వార్థానికి వీళ్ళు ఈ లైఫ్లో. సో ఈ relationship నుంచి ఎన్ని రోజులు వేస్తాం, ఇంట్లో ఫ్యామిలీలో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఫ్యామిలీకి చెప్పుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి. కాబట్టి సో వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసము, వాళ్ళ హ్యాపీనెస్ కోసము, వాళ్ళ విష్ ఫుల్ఫిల్ కోసము మేబీ చాలా మందిలో ఏంటంటే మనీ పరంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, వాళ్ళ సైడ్ నుంచి మనీ కానీ ప్రాపర్టీస్ రావడము ఈ థర్డ్ పార్టీ నుంచి. సో దానివల్ల మాత్రమే, సో నేను ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలంటే కంపల్సరీ ఈ రిలేషన్ నుంచి బయటకు వచ్చేసేయాలి అండ్ ఆ రిలేషన్లోకి వెళ్ళాలి అన్న విధంగా ఆలోచించారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న పర్సన్ అయితే కంపల్సరీ వాళ్ళ సైడ్ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసి మాత్రమే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. వాళ్ళ హ్యాపీనెస్ వస్తుంది, చక్కగా ఈజీగా మర్చిపోవచ్చు, వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఉన్నారు కదా మనకి ఏమైంది అన్న విధంగా ఆలోచించుకుని మాత్రమే వీళ్ళు వెళ్ళడం అయితే జరిగింది. The World, Five of Pentacles, King of Pentacles. And వీళ్ళు ఆ ఏదైతే ఈ relationship బయటకు వెళ్ళిపోయి ఆ థర్డ్ పార్టీ relationship ఉండడం వలన వీళ్ళ లైఫ్ కంప్లీట్గా ఒక లగ్జరీ లైఫ్ వస్తుంది, కంఫర్ట్స్ వస్తాయి, మెటీరియలిస్టిక్ పరంగా బాగుంటుంది అన్న విధంగా వెళ్ళిపోయారు వీళ్ళు. బట్ వాళ్ళ లైఫ్, వీళ్ళ లైఫ్ ఇప్పుడు ప్రెజెంట్ అంటే కంపేర్ టు బిఫోర్ కన్నా కూడా, అంటే ముందు కన్నా కూడా కొంచెం బ్యాడ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి సో ఈ సమస్యల్లో నుంచి నేను బయటకు రావాలంటే సో వాళ్ళొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవుతారు. సో దానివల్ల నేను వెళ్ళిపోయి చక్కగా వాళ్ళ లైఫ్లో ఉండడం వలన చక్కగా లగ్జరీ లైఫ్ అనేది వస్తుంది, కంఫర్ట్స్ వస్తాయి, అలాగే మెటీరియలిస్టిక్ పరంగా నేను సెటిల్ అవ్వగలుగుతాను. డౌరీ పరంగా కానివ్వండి, లేకుంటే వాళ్ళు ఇచ్చే మనీ పరంగా కానివ్వండి, ఏదో ఒక రూపంలో మంచిగా నా లైఫే మారిపోతుంది, నేను ఏవైతే విష్ ఫుల్ఫిల్స్ ఉన్నాయో నా లైఫ్లో, నాకు ఏవైతే డిజైర్స్ ఉన్నాయో, కోరికలు ఏవైతే ఉన్నాయో మెటీరియలిస్టిక్ పరంగా, అవన్నీ కూడా ఇప్పుడు ఏవైతే లేదని నేను బాధపడుతున్నానో వాటన్నిటికీ కూడా అక్కడ ఒక సొల్యూషన్ వస్తుంది. సో నా లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది, జీరో నుంచి హీరో లాగా అవ్వే ఛాన్స్ అయితే ఉంది అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఈ relationship గురించి అయితే దూరంగా వెళ్ళడము, వాళ్ళ గురించి ఎక్కువగా ఫీల్ అవ్వడం. అంటే చాలా మందిలో ఏంటంటే వాళ్ళ కోరికల కోసము, వాళ్ళ విష్ ఫుల్ఫిల్ కోసం మాత్రమే ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Knight of Wands, Five of Swords, Four of Cups. But వాళ్ళు ఎంత ఆవేశంగా వెళ్ళారో అంటే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడము, బ్లేమింగ్ చేసేసి వెళ్ళిపోవడము, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు వెళ్ళిపోవడము, మోసం చేసి, అంటే మీ పార్ట్నర్ కూడా మీకు నెంబర్ ఆఫ్ ప్రామిసెస్ వేశారు, ఓట్లు వేశారు మీ మీద కూడా, అండ్ మీకు ఎన్నో కథలు అనేవి వినిపించారనమాట. సో అవన్నీ కూడా ఏమీ చేయకుండా కమిట్మెంట్ ఇవ్వడం కానీ, లైఫ్ లాంగ్ ఉంటామని కానివ్వండి, మీరు లేకపోతే అసలు ఉండలేమన్నట్టుగా బిహేవ్ చేయడం కానివ్వండి, ఇవన్నీ వదిలేసి మోసం చేసి మీ పార్ట్నరు మీ లైఫ్లో నుంచి అక్కడ ఏదో వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్న వజ్రం, అంటే దూరపు కొండలు నులుపు నులుపు అన్నట్టుగా మీ ఇక్కడ ఉన్న వజ్రాన్ని వదిలేసి అక్కడ ఏదో ఉందని చెప్పి పరిగెత్తారనమాట మీ పార్ట్నరు. సో అక్కడ ఏముందనేది తర్వాత విషయము, ఇక్కడ ఉన్న వజ్రాన్ని వదిలేసుకున్నారనేది మాత్రం తెలుసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. సో ఆ మిస్సింగ్ ఫీలింగ్, అక్కడ నేను ఏదో అంటే ఒక చోట మనము అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్ళామంటే అది మళ్ళీ వెనక్కి వచ్చినా కూడా అలా ఉంటుందా లేదనేది ఆలోచించుకోవాలి. సో మన సైడ్ నుంచి మనం ఎంత జెన్యున్గా ఉన్నామనేది కూడా ఆలోచించుకోవాలి. మీ పార్ట్నర్ ఏంటంటే సో ఏం చేయలేరు వీళ్ళు, సో నేను వెళ్ళినా ఏం పర్లేదు, వచ్చినా రావచ్చు, అంటే నాకు వెళ్ళడానికి రావడానికి సో ఓపెన్గా ఉన్నది వీళ్ళ దగ్గర అయితే, సో నేను రావాలనే కోరుకుంటారు కాబట్టి ఎప్పుడు డోర్స్ ఓపెన్ చేసే పెడతారు అన్న ఫీలింగ్ అనమాట. సో అందువల్ల ఏంటంటే మిమ్మల్ని మోసం చేసేసి వెళ్ళిపోయారనమాట, వెళ్ళడం అయితే జరిగింది. సో ప్రజెంట్ అయితే కొంచెం రియలైజ్ అవుతున్నారు, సో నేను ఏమైనా రాంగ్ స్టెప్ తీసుకున్నానా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకు రాంగ్ స్టెప్ తీసుకున్నానా అన్న విధంగా ఆలోచిస్తున్నారు. Temperance, the strength, ఎందుకు రాంగ్ స్టెప్ తీసుకున్నాను అన్న విధంగా ఆలోచిస్తున్నారంటే, మీరు చాలా స్ట్రాంగ్ పర్సను. మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ప్రతి చిన్నదానికి ఓవర్ ఎమోషనల్ అయ్యే పర్సన్ కాదు, వాళ్ళ మీద డిపెండ్ అయ్యే పర్సన్ అంతకన్నా కాదు. మీరు నలుగురికి మంచి చెప్పే పర్సన్, నలుగురికి మంచి చేసే పర్సన్. అలాంటి పర్సన్ మీరు. అలాంటి వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తే మీరు డిప్రెషన్లోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంటారేమో అన్న థాట్ అనేది మీ పార్ట్నర్కి కూడా లేదు. అలా అని చెప్పి అసలు ఎలాంటి యాక్షన్ తీసుకోరేమో అన్న థాట్ కూడా లేదనమాట మీ పార్ట్నర్కి. సో డెఫినెట్గా వాళ్ళ కమ్యూనికేట్ అవ్వడము, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ నుంచి కమ్యూనికేట్ అవ్వడము, వేరే ఏదైనా సోర్స్ ఉంటుందేమో మీకు బ్లాక్ చేసుకున్నా కూడా వేరే వాళ్ళ ద్వారా మాట్లాడడం కానీ, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇలాంటి సోర్సెస్ అన్నీ కూడా వస్తాయి అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఏదో ఒక రూపంలో కమ్యూనికేట్ అవ్వడానికి ట్రై చేస్తారు అన్న ఫీలింగ్ ఉంది. బట్ మీరేంటంటే ఎలాంటి కమ్యూనికేషన్ అవ్వకుండా ఉండడము. సో వాళ్ళు నేను ఎంత కావాలనుకున్నా నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉండి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మరీ ఈ relationship లో ఉంటే వీళ్ళు ఎప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్టు అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. ఆలోచించి సో ఎన్నో నెంబర్ ఆఫ్ ప్రామిసులు చేసింది వాళ్ళు, నెంబర్ ఆఫ్ బ్లేమింగ్ అంటే నెంబర్ ఆఫ్ ప్రామిస్లే కాకుండా ఎన్నో మాటలు చెప్పడము, కమిట్మెంట్లు ఇవ్వడము, ఇలాంటివి ఎన్నో చేశారు కదా. ఇలాంటివి అన్నీ చేసి కూడా వాళ్ళు ఇలాంటిది చేయడం అనేది మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రామిసులు చేసి ఉండొచ్చు, మీ మీద ప్రామిసులు చేసి ఉండొచ్చు. సో ఇన్ని చేసి కూడా వాళ్ళు అదే స్టెప్ రాంగ్ స్టెప్ తీసుకున్నారంటే వాళ్ళు ఎంతవరకు కరెక్టు అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తూ ఉంటారు అని వాళ్ళకి అనిపిస్తుంది. మీరు కూడా అలానే ఆలోచిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా కామ్గా చూస్తున్నారు. సో నా సైడ్ నుంచి నేను జెన్యున్గా ఉన్నాను, వాళ్ళ సైడ్ నుంచి ఎలా ఉన్నారనేది నాకు అర్థమవుతుంది. సో నేను ఎందుకు వెళ్ళాలి? వన్స్ ఒక relationship కావాలని అనుకుంటే ఒక సైడ్ నుంచి ఎంత ఆరాటపడినా ఎంత వెంటబడినా కూడా ఆ రిలేషన్ ఎంతవరకు ఉంటుంది? వెంటపడినంత వరకు మాత్రమే ఉంటుంది. వన్స్ మీరు ఆగిపోయారా అది వాళ్ళు వెళ్ళిపోతారు కూడా, ముందుకు వెళ్తారు తప్ప మీకోసం వెనక్కి రారు, మీకోసం ఆగను ఆగరు. సో అలాంటి relationship అనేది మీరు ఆలోచించుకుంటున్నారు. సో నువ్వు కావాలనుకుంటే రావడము, వద్దనుకుంటే వెళ్ళడము. సో వాళ్ళంతటా వాళ్ళ స్వార్థంగా ఉన్న వాళ్ళు ఎంతసేపు వాళ్ళ సెల్ఫిష్ కోసమే చూ ఆలోచిస్తారు తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించరని అయితే మీకు అర్థమైంది. మీ పార్ట్నర్, ముఖ్యంగా మీ పార్ట్నర్ గురించి అయితే. సో వాళ్ళ గురించి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. సో మరీ వాళ్ళ ఎడిక్షన్లో ఉండకూడదు. వాళ్ళ ఎడిక్షన్లో నుంచి స్లోగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. సో మరి వాళ్ళు మర్చిపోయారా లేదా అనేది కూడా చూద్దాము.
Ace of Cups, High Priestess, Ten of Cups and Eight of Cups. So వాళ్ళు మర్చిపోయారంటే డెఫినెట్గా మర్చిపోలేదు. ఎందుకంటే మీరు చూపించిన caring and affection and me side నుంచి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గానే love చేశారు. వాళ్ళకి అవసరానికి మించి వాళ్ళకి మీరు ప్రేమని కానీ, ఎఫెక్షన్ని కానీ, కేరింగ్ని కానీ చూపించారు. మేబీ ఏ లైఫ్ పార్ట్నర్ అయినా కూడా మీలాంటి లైఫ్ పార్ట్నరే తనకు రావాలి, మీరు చూపించినట్టుగా వాళ్ళకి love and affection and caring కావాలనే కోరుకుంటారు. బట్ మీ పార్ట్నర్ అది మిస్ చేసుకున్నారు అన్న ఫీలింగ్ అయితే ఉంది ప్రజెంట్ అయితే. సో ఈజీగా మర్చిపోతాము, సో వీళ్ళు కాకపోతే వాళ్ళు ఉన్నారు కదా, సో వీళ్ళ వాల్యూ అంటే వీళ్ళని మిస్ అయిన ఫీలింగ్ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుందాము అన్న ఫీలింగ్ ఉంది. బట్ ప్రతి చోట కూడా మనకు నచ్చినట్టు ఉండాలని ఏం లేదు కదా. మనకు నచ్చి మనము ఇష్టంగా మనం ఒక relationship ఉన్నదానికిను ఏది తెలియకుండా ఇంకొక relationship కానీ ఇంకొకళ్ళతో వెళ్ళడం ఉండడం కానీ సేమ్ ముందున్నట్టే ఉంటుందని అయితే కాదు కదా. సో బట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వీళ్ళ ఎలా ఉన్ ఎలా అనిపిస్తుంది అంటే అసలు వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థం కాదు. సో ఎదరు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, ఎఫెక్షన్ చూపిస్తున్నారు, కేరింగ్ చూపిస్తున్నారు అన్న కన్ఫ్యూజన్లోనే వీళ్ళు ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అంటే ఎప్పుడైతే వీళ్ళు ఆపోజిట్ పర్సన్ నుంచి ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటారో, ఆపోజిట్ పర్సన్ నుంచి అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ రిటర్న్ రాకపోతే అప్పుడు ఆ మిస్ అవుతున్న ఫీలింగ్. సో ఒకప్పుడు మీరు సేమ్ వర్డ్స్ సేమ్ వాళ్ళతో అంటే వాళ్ళు మీతో అంటే కనుక మీరు ఎలా యాక్షన్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఉన్న పార్ట్నరు వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో నేను అనవసరంగా ఇక్కడ ఎలాంటి తప్పు చేయను, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి ఈ రిలేషన్ వద్దనుకుని నేను నా ఫ్యామిలీ కోసం ఈ థర్డ్ పార్టీ కోసము నేను బయటకు వచ్చేసాను అనేది ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని ఎంత మర్చిపోవాలన్నా సో ఈజీగా మర్చిపోవచ్చులే, ఏముంది వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఉన్నారుగా, మనకి ఏమైంది, వీళ్ళు గుర్తు రావాల్సిన అవసరం ఏముంది, ఆ గుర్తొస్తే ఏముంటుందిలే అనుకున్న పర్సను వాళ్ళు సో రాంగ్ స్టెప్ తీసుకున్నాను, ఈ రాంగ్ స్టెప్ తీసుకోవడం వల్లే ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఫ్యామిలీ కోసము నాకేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి నేను దూరంగా పెట్టడం అయితే జరిగింది. సో ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నానేమో అన్న ఫీలింగ్ అయితే ఉంది. అట్లీస్ట్ ఒక్కసారైనా మళ్ళీ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాక కమ్యూనికేట్ అయ్యి ఎక్స్ప్లెనేషన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీతో కమ్యూనికేషన్ అయితే అయ్యి సో తన తప్పు అనేది వాళ్ళకి అర్థమయ్యిందని మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అని అయితే అనిపిస్తుంది. తప్పకుండా డెఫినెట్గా మీ దగ్గరికి రావాలి. అప్పుడే ఇప్పుడు ఉన్న సమస్యలకి కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్ కానీ, వాళ్ళ మైండ్లో ఉన్న అన్నిటికీ కూడా ఆన్సర్ అనేది దొరుకుతుందని అయితే మీ పార్ట్నర్ అనేవాళ్ళు అనుకుంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe attitude అనేది చూపించండి. So thanks for watching my video.